Hi friends, welcome to Garuda Telugu stories. కొత్త వాళ్ళు ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి బూస్టప్ లాగా ఉంటుంది. ఇక కథలోకి వెళ్దాం రండి.
అలా ఒకసారి తన కాలేజీ చదువుతూ ఉన్నప్పుడు తను తన తాతగారి ఊరికి వెళ్ళాడు. అది వేసవికాలం. రాత్రి అందరూ కబుర్లు చెప్పుకొని నిద్రపోదాం అనుకున్నారు. కానీ రాలేదు. పైగా వేసవి, కరెంట్ కూడా లేదు. బయట నిద్రపోదామన్నాడు. దానికి వాళ్ళ నానమ్మ తాతయ్య వద్దు, ఇంట్లోనే నిద్రపోదాం, బయట అంత మంచిది కాదు అన్నారు. వాళ్ళ మాటలు పెడచెవిన పెట్టాడు. బాబు, రాత్రి ఏదైనా శబ్దం కానీ అరుపులు కానీ వస్తే మమ్మల్ని లేపు, అంతేగాని నువ్వు వెళ్ళి చూడకు నాన్న అంటూ ఓకే నేను వెళ్ళి నిద్రపోతాను అని నిద్రకు సిద్ధపడ్డాడు. ఏంటో వీళ్ళు అంటూ ఆకాశం వైపు చూస్తూ నిద్రపోదాం అనుకుంటాడు. వెన్నెల పువ్వులు కాస్తుంది, చుక్కలు, చెట్లు, ఇలా అందమైన అనుభవాలతో మెల్లగా నిద్రపోయాడు. అర్ధరాత్రి కావస్తుంది. దూరంగా ఏవో కుక్కలు అరుస్తున్నాయి. అలాగే గుడ్లగూబలు కూడా అరుస్తున్నాయి. ఇంతలో నీళ్ల శబ్దం వినిపించింది. నిద్ర లేచాడు. ఏంటోలే అనుకుని మళ్ళీ నిద్రపోయాడు. కాసేపటి తరువాత మళ్ళీ అదే శబ్దం. ఒక్కసారిగా నిద్రలేచాడు. చుట్టూ చూశాడు. అలా వెన్నెల రాత్రిలో దూరంగా ఒక బావి కనిపిస్తూ ఉంది. కానీ అక్కడ ఎవరూ లేరు. ఏంటో శబ్దం అనుకుంటూ చూస్తూ ఉన్నాడు. అంతే, అది చూసిన అతనికి ఒక్కసారిగా గుండె ఆగిపోయినంత పని అయింది. ఎందుకంటే అందులో నుండి ఒక అమ్మాయి తెల్లని దుస్తులతో పైకి వచ్చింది. తను అలా గాలిలో ఎగురుకుంటూ ఒక బంగ్లా వైపు వెళ్ళింది. తనకు కాళ్ళు లేవు. ఇదంతా చూసిన ఆనంద్కి ఇక ఈ విషయం తన వాళ్ళకి చెప్పాలని అనిపించింది. డోర్ దగ్గరకు వెళ్ళాడు. కానీ తను చిన్నప్పటి నుండి దాని గురించి తెలుసుకోవాలి అని ఉండేది. ఆ ఆశతో వాళ్ళను లేపకుండా భవనం దగ్గరకు వెళ్ళాడు. తను గుమ్మం దగ్గర వెళ్ళి లోపల ఏం జరుగుతుందా అని చూస్తూ ఉన్నాడు. లోపల ఆ యువతి 1, 2, 3, 4, 5 అలా 9 వరకు లెక్కించుకుంది. తర్వాత హృదయం బద్దలయ్యేలా ఏడుస్తుంది. ఇక ఆనంద్కి ఏం చేయాలో అర్థం కాలేదు. ఇక ఆ ఆకారం బయటకు వస్తుందని అర్థమైంది. అక్కడే ఒక మూలకు దాక్కున్నాడు. ఇక ఆ ఆకారం ఏడుస్తూ బయటకు వచ్చింది. అప్పుడు తన మొహం కనిపించింది. ఏదో పిండి రాసినట్లు తన మొహమంతా ఉంది. కానీ కానీ ఇందాక చూస్తే చాలా అంటే చాలా అందంగా ఉండేది తను. ఒకసారిగా లోపలికి వెళ్ళి వచ్చేసరికి ఇలా ఎలా అనుకుంటూ ప్రాణాన్ని అరిచేతుల్లో పెట్టుకొని చూస్తూ ఉన్నాడు. అలా ఆ ఆకారం ఏడ్చుకుంటూ వెళ్ళి మళ్ళీ బావిలో దూకేసింది. ఒకసారిగా ఆనంద్ గుండెల్లో రైలు పరిగెడుతుంది. ఇక అక్కడి నుండి ఇంటికి పరుగు తీశాడు. మరుసటి రోజు జరిగిందంతా తన తాతయ్యతో చెప్పాడు. తన తాతయ్య మొదట కోప్పడ్డా తర్వాత కొద్దిగా నవ్వు తెచ్చుకున్నాడు. ఎందుకు తాతయ్య నవ్వుతున్నావు? అది ఏంటి చెప్పు తాతయ్య అని ఆనంద్ అడిగాడు. అది ఏమీ లేదు నాన్న, అది ఒక దయ్యం అన్నాడు కూల్గా. అందుకు ఆనంద్, దయ్యమా? అయినా అంత కూల్గా చెప్తున్నావేంటి అని అడిగాడు ఆనంద్. చూడు మనవడా, మాకు ఇక్కడ అలవాటైపోయింది. ఇది నీకు చిన్నప్పటి నుండి కొద్ది కొద్దిగా చెబుతూ ఉండేవాడిని కదా, పూర్తిగా చెబితే భయపడతావని చెప్పలేదు అని తాతయ్య గారు చెప్పారు. చూడు ఆనంద్, నీకు తన గురించి చెబితే నీకు భయం కాదు బాధ కలుగుతుంది. తను ఒక మంచి దయ్యం, తను ఎవరిని ఏమీ చెయ్యదు అని చెప్పాడు తాతయ్య. తన గురించి విన్న ఆనంద్ కళ్ళల్లో కూడా కొద్దిగా బాధ కన్నీరు కనిపించాయి. అవును, నేను చెప్పేది నిజం. తన పేరు వైశాలి. తను మహారాష్ట్రలో తానే అనే ప్రాంతంలో ఉంది. ఓ భవనం. ఆ చోటులో ఒక భవనం ఉంది. దాని యజమాని ఒయామా. అతను కొన్ని నెలలు ఇంట్లో ఉంటూ కొన్ని నెలలు ప్రపంచాన్నంతా తిరుగుతూ డబ్బు సంపాదిస్తూ ఉండేవాడు. పెద్ద కోటీశ్వరుడు. ఆ ఇంట్లో కొంతమంది పనివాళ్ళు ఉండేవారు. తనకంటూ కుటుంబం ఎవరూ లేరు. కేవలం పనివాళ్ళు మాత్రమే. వారిలో వంట మనిషి ఒక ఆమె ఉంది. తనకి కొద్దిగా ఆరోగ్యం బాగాలేకపోవడంతో ఈసారి ఓయామా వచ్చేసరికి అక్కడ తన దూర బంధువైన వైశాలిని ఉంచుతుంది. ఆ తరువాత తను వెళ్ళిపోయింది. వైశాలి ఒక 18 సంవత్సరాలు ఉంటాయి. చాలా మంచిది. అలాగే చాలా అందంగా ఉంటుంది. చలాకీతనంతో అందరితో కలిసిపోయేది. కేవలం వంటలు మాత్రమే చేసేది కాదు, మిగిలిన వంట వాళ్ళ పనులు కూడా చేస్తూ ఉండేది. అలా చాలా మంచి పేరు తెచ్చుకుంది. తన కళ్ళు, జుట్టు రంగు తగిలితే ఏమన్నా అంటుకుంటుందేమో అనేంత అందంగా ఉంది. తన మంచితనం, తన అందం చూసిన వారెవరూ తనను పనిమనిషి అంటే ఎవరూ నమ్మేవారు కాదు. కానీ అవే తన పాలిట శాపాలు అవుతాయని తనకు తెలీదు. ఒయామా వైశాలి మీద కన్ను వేశాడు. ఎలాగైనా తనని పొందాలి అనుకున్నాడు. తన కోరిక తీర్చమన్నాడు. తను కాదు అంది. కన్ను ఎర్ర చేశాడు. తనను పొందడానికి ఎన్నో పన్నాగాలు వేశాడు. కానీ వైశాలి వాటికి లొంగలేదు. ఇక ఒయామాకు కసి అంతకంత ఎక్కువయింది. వైశాలిను ఖచ్చితంగా ఏదో ఒకటి చెయ్యాలనుకున్నాడు. అందుకోసం బాగా ఆలోచించి ఒక కుట్ర చేశాడు. తన దగ్గర తను చాలా డబ్బు పెట్టి కొన్న ఒక రకమైన ప్లేట్స్ 10 ఉండేవి. అది ఒయామా ఎక్కడో దాచిపెట్టి అది ఒకికినే దాచిపెట్టి అది వైశాలినే దొంగతనం చేసిందని తనపై అభాండం వేశాడు. దాన్ని తెచ్చి ఇవ్వాలి, లేకుంటే శిక్ష నీకు పడుతుంది అని చెప్పాడు. అలా అయినా తను తన మాట వింటుందని. కానీ వైశాలి ఆ తప్పు చేయలేదని కుమిలి కుమిలి ఏడ్చింది. కానీ ఒయామాకు జాలి కలగలేదు. ఆ అవమానాన్ని భరించలేక ఒయామాకు లొంగలేక తను ఒక అర్ధరాత్రి పెరట్లో ఉన్న బావిలో పడి చనిపోయింది. ఇక వైశాలి ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయిందని అనుకున్నారు అందరూ. కానీ వైశాలి చనిపోయిన 2 రోజుల తర్వాత అసలు కథ మొదలైంది. అర్ధరాత్రి సమయంలో ఒయామా ఇంట్లోకి వైశాలి ఆత్మ వెళ్ళిపోయింది. ఇదంతా తిరుగుతూ ఏడుస్తూ ఏడుస్తూ ఉంది. తను దేనికో వెతుకుతూ ఉంది. ఆ తరువాత హృదయ వికారంగా ఏడుస్తూ ఉంది. బావిలో దూకేసింది. ఆమె వెతుకుతుంది కనిపించకుండా పోయిన 10 ప్లేట్ల కోసమే. అది అందరికీ అర్థమైంది. తను దొంగతనం చెయ్యలేదని నిరూపించడం కోసం మళ్ళీ తిరిగి వచ్చిందని అర్థమైంది. ఇక ఒయామా హడలిపోయాడు. తన పాపం అందరికీ తెలిసిపోతుందని భయపడ్డాడు. ఇంకా కొన్ని రోజులకు కన్ను మూశాడు. తరువాత ఆ బంగ్లా ఒయామా దూర బంధువుల చేతికి వచ్చింది. కానీ అక్కడ జరుగుతున్న సంఘటనలు చూడలేక భయంతో వెళ్ళిపోయారు. ఇక అక్కడ ఎవరూ ఉండలేకపోయారు. తను మాత్రం ఏ తప్పు చేయలేదని తెలియజేయడం కోసం ఇంకా అక్కడే వెతుకుతూ ఉంది. ఇది వైశాలి కథ. కానీ కాలక్రమేణా చాలామంది దీన్ని ఇంకో విధంగా చెబుతున్నారు. ఒయామానే వైశాలిని చంపేశాడని, వైశాలి అజాగ్రత్త వల్ల ఆ ప్లేట్లు పోయాయని, ఒయామా తనను చంపి బావిలో వేశాడని చెబుతున్నారు. కానీ వీటిలో ఎవరు నమ్మినా నమ్మకపోయినా మొదటిది మాత్రం నిజం.
ఏమైనా చేయడానికి తప్పుకు వైశాలి నీళ్ళల్లో పడిపోయింది. ఏది ఏమైనా చేయని తప్పుకు వైశాలి నీళ్ళలో పడి చనిపోయింది. కానీ వైశాలి మాత్రం ఇప్పటికీ అక్కడే తన చెయ్యని తప్పును నిరూపించుకోవాలని తిరుగుతూ ఉంది. ఇది నేను చాలా చాలా సార్లు అందరికీ చెప్పి ఉంటా, చాలా చోట్ల విన్న కథ. వైశాలి మాత్రమే కాదు, నిజమైన దయ్యాన్ని మీకు తొందరలో పరిచయం చేస్తా.